హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి సందర్భంగా పాల తాలికల ఉండ్రాళ్ల పాయసాన్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. అదేవిధంగా పాలు విరగకుండా, పాల తాలికలు కూడా విరగకుండా, పాయసం అసలు చిక్కపడకుండా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని బెల్లం సిరప్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ ఒక కప్పు బెల్లంని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను బెల్లం పౌడర్ తీసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు కొంచెం వాటర్ తీసేసి యాడ్ చేస్తున్నాను. ఇది బాగా చక్కగా మెల్ట్ అయిపోవాలి. బెల్లం మొత్తం చక్కగా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ముందుగా మనం బెల్లం సిరప్ని కనుక ప్రిపేర్ చేసుకుంటే పాయసం లాస్ట్ వచ్చేటప్పటికే ఈ బెల్లం సిరప్ అనేది చల్లబడి పాలు అనేది విరగకుండా ఉంటాయి. అందుకోసమే ముందు మనం బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకుందాము. సో చక్కగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి బెల్లం సిరప్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒక ప్లేట్లోకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్య పిండినే యూస్ చేస్తున్నానండి. బియ్య పిండిలో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి వచ్చేసి కొంచెం బెల్లం పౌడర్ని వేస్తున్నానండి. బెల్లం పౌడర్ వేయడం వల్ల ఏంటంటే పాల తాలికలు తినేటప్పుడు మరీ చప్పగా ఉండకుండా కొంచెం స్వీట్గా ఉంటాయన్నమాట. అందుకోసం ఇక్కడ కొంచెం బెల్లం పౌడర్ని ఇందులోకి వేస్తున్నాను. జస్ట్ 1 పించ్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టుగా పిండికి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత హాట్ వాటర్ని పక్కన బాయిల్ చేసి రెడీగా ఉంచుకోవాలి. కొంచెం కొంచెం ఇందులోకి వాటర్ని వేసుకుంటూ మనం డఫ్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా డఫ్లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా అరిచేతుల మధ్యలో కొంచెం పిండిని ఈ విధంగా పెట్టేసుకోవాలి. దానికంటే ముందు కొంచెం చేతికి నెయ్యిని ఈ విధంగా అప్లై చేసుకొని కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా తాలికల్లాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా ఎక్కడైతే మీకు లావుగా అనిపించిందో అక్కడ ప్రెస్ చేస్తూ వేళ్లతో సన్నగా తాలికల్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని తాలికలని రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొంచెం పిండి ముద్ద తీసుకొని చిన్న చిన్న సైజు ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. మనం ఇక్కడ కొన్ని పాల తాలికలు అదేవిధంగా కొన్ని ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ విధంగా అన్ని చిన్న సైజు ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి వచ్చేసి మనము బియ్యం నీళ్ళని కలిపి ప్రిపేర్ చేసుకునే దానికోసము ఆ పిండిని నేను పక్కనుంచుకున్నాను. ఈ విధంగా ఉండ్రాళ్ళు తాలికలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను.
మిల్క్ ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత వన్స్ బాయిల్ వస్తే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలు ఉండ్రాళ్ళని ఇందులోకి వేసుకుందాము. ఇది బాయిల్ అయ్యే లోపల మనము రెడీగా ఉంచి పెట్టుకున్న పిండి ముద్దని వాటర్లోకి ఈ విధంగా మిక్స్ చేసుకొని జారుగా రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. చూడండి, ఈ విధంగా బాయిల్ అవుతుంది కదా, ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. అడుగంటకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వన్స్ బాయిల్ రాగానే ఇందులోకి పాల తాలికలు ఉండ్రాలని వేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం సగ్గుబియ్యంని వేసుకోవాలి. ఇక్కడ నేను సన్న సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి, త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు తాలికలు మొత్తం ఈ విధంగా ఒక్కసారి లైట్గా కలిపి పై పైనే తర్వాత దీన్ని ఒక 5 నిమిషాలు 6 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అస్సలు గరిటె పెట్టకుండా ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 6 నిమిషాల పాటు చక్కగా ఉడకనివ్వాలి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసేసి ఇందులోకి నేను కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఎక్కువేం కాదు, ఇక్కడ మీరు చూపిస్తున్న విధంగా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. లైట్గా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. సో అడుగంటకుండా ఉంటుంది అప్పుడప్పుడు మిక్స్ చేసుకున్నట్లయితే. ఈ విధంగా ఉడికిందో లేదో ఒకసారి మనము ఒక తాలిక తీసుకొని దీన్ని స్పూన్తో కనుక కట్ చేసి చూస్తే మనకి అర్థమైపోతుందండి ఉడికిందో లేదా అని. సో ఒకసారి చెక్ చేసేసుకుందాము. ఇదైతే చక్కగా ఉడికిపోయింది. అదేవిధంగా సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయింది. ఇక్కడ సన్న సగ్గుబియ్యమే కాబట్టి తీసుకుంది, తొందరగా ఉడికిపోతుంది. సో పాల తాలికలు, undrallu, అదేవిధంగా సగ్గుబియ్యం అన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా బాగా కలిపి మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్య పిండి నీళ్ళని ఇందులోకి వేసుకోవాలి. ఇది వేయడం వల్ల పాల తాలికల పాయసం అనేది కాస్త చిక్కబడుతుంది. మనం ఇందులో బియ్యపిండి నీళ్లు వేసినా కూడా ఈ పాయసం చిక్కబడకుండా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. undrallu కూడా చూస్తామండి, ఒకసారి చెక్ చేసుకుందాము. అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బెల్లం సిరప్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే, చూసారు కదా, చిక్కబడకుండా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఫైనల్గా నేను డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేస్తాను. ఇంతటితో పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పాలు విరగకుండా, అదేవిధంగా పాల తాలికలు కూడా విరగకుండా, పాయసం చిక్కబడకుండా పర్ఫెక్ట్గా అయితే పాయసాన్ని రెడీ చేసుకున్నామండి. దీన్ని చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
తీసుకున్న తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని ఆ డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాజు, బాదం, కిస్మిస్, అదేవిధంగా బ్లాక్ రైజన్స్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. అంతే, ఫైనల్లీ మన టేస్టీ పాల తాలికలు ఉండ్రాళ్ళ పాయసం రెడీ. మీరు కూడా ఈ వినాయక చవితికి ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.